సార్, అశ్వత్థ నారాయణ వ్రతం అని ప్రతి అమావాస్యకి కూడా చేస్తున్నారు కదా ఇదే దేవాలయంలోను, అసలు దీని ప్రసిద్ధి ఏంటనేది కొద్దిగా వివరిస్తారా మీరు?
జై శ్రీరామ్. భక్తులందరికీ విజ్ఞప్తి, ఈ యొక్క అశ్వత్థనారాయణ వ్రతము అనేటువంటిది మనకి స్కాంద పురాణంలో ఆ సూత మహర్షి శౌనకాద మహర్షులకి చెప్పినటువంటి ఈ యొక్క అశ్వత్థనారాయణ వ్రతం అనేటువంటిది. ఇది ప్రధా మనము ప్రధానంగా అమావాస్య అనేటువంటిది మనం నిషిద్ధమనిసి అని అనుకుంటాం. కానీ అమావాస్యకు ఉండేటువంటి విశిష్టత దానికి కూడా ఉన్నదన్నమాట అండి. ఎందుకోసమంటే మనకి గ్రహాల సంచారాన్ని బట్టి అమావాస్యకి చంద్రబలం తగ్గుతుంది అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే మనం ముహూర్తాలు ఇటువంటివేమీ కూడా చెయ్యము. కానీ అమావాస్య రోజు ఏమిటండి, మహాలక్ష్మీదేవి పుట్టినటువంటి ఎప్పుడు అమావాస్య రోజునే మహాలక్ష్మీదేవి పుట్టింది. అందుకోసమని చెప్పి ఈ అమావాస్య సోమవారం కలిసి వచ్చిన అమావతి సోమవారం అంటారు. అలాగే అమావాస్య ఆదివారం కలిసి వచ్చిన సూర్యనారాయణమూర్తి యొక్క ప్రభావం పెరుగుతుంది మాట అండి. అంటే మనకు మాఘమాసం, అందులోనూ ఈరోజు విశేషం ఏంటంటే మాఘపాదివారం కలిసింది. అలాగే అమావాస్య, అమావాస్యగా ఏంటంటే చంద్ర యొక్క చంద్రుడి యొక్క కళలు తగ్గుతాయి, సూర్య భగవానుడి యొక్క కళలు పెరుగుతాయి మాట అండి. అందుకోసమని చెప్పి ఈ అమావాస్య ఆదివారం కలిసి వచ్చిన విశేషంగా మనం అమావాస్య ఆదివారం అని చెప్పి విశేషంగా చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ లక్ష్మీదేవి పుట్టినటువంటిది ఎప్పుడండి, అమావాస్య రోజు పుట్టింది. అందుకోసమని చెప్పి ఈ అశ్వత్థనారాయణకి లక్ష్మీనారాయణ పూజ అనేటువంటిది ఇష్టసిద్ధి పూజ. అంటే ధనం విశ్వమిదం జగదో, ధనం లేనిదే ఏది కూడా జగత్తంతా కూడా లేదు. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం చెప్పి అలాగే ఇష్టసిద్ధి లక్ష్మీనారాయణ అంటే సర్వము కూడా పరిపాలించేటువంటిది, సర్వము నారాయణుడు పరిపాలించేటువంటిది ఆయన. కాబట్టి ఇష్టసిద్ధి పూజ అనేటువంటిది మనం ఏ సంకల్పంతో అయితే ఈ యొక్క ఇష్టసిద్ధి పూజ ప్రతి అమావాస్యకి కూడా చేస్తామో ఆ లక్ష్మీనారాయణ వ్రతము ఆ వారికి ఏ కోరికైతే కోరుకుంటారో అది నెరవేరుతుంది. అలాగే మోక్షాన్ని ఇచ్చేటువంటిది విష్ణుమూర్తి, అలాగే మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాడు అనేటువంటి సంకల్పంతో ఈ యొక్క ఇష్టసిద్ధి పూజ అమావాస్య పూజ అనేటువంటిది చేస్తూ ఉంటాం.